సరే పెట్టావా చూస్తాను. హలో.
కొండ బద్దలు కొట్టిన శాసనసభలో మాట్లాడారు. ఏమని చెప్పారు అంటే, మాకు రోడ్లన్నీ కూడా కెనాల్స్ బండ్స్ మీద ఉంటాయి, మీరు తారు రోడ్లు ఇస్తే బిల్లు అయ్యేలోపు మళ్ళీ గోతులు పడిపోతాయి. నాకు మగాడు ఆయన ఇవాళ అటువంటి శాసనసభ్యుని మనం కోరుకోవాలి. నేను మొన్న శేషాద్రికి మా ఫ్రెండ్ని ట్రైన్ ఎక్కించడానికి వెళ్ళాను. వెళ్ళేసరికి అక్కడ తోలేరు గ్రామం అంట. అంజిబాబు గారు పద్ధతి నచ్చలేదు నాకు అనేటప్పుడు నేను చెప్పా, అవును ఖచ్చితంగా అటువంటి ఎమ్మెల్యే ఉండకూడదు, పొద్దున్న ఉదయం నుంచి సాయంత్రం ఆదుకునే ఎమ్మెల్యే మనకు ఉండకూడదు, అటువంటి లక్షణాలు ఉండకూడదు, కక్షలు కార్పణ్యాలు పెంచి పోషించేటువంటి వ్యక్తులు మనకు ఉండాలి, అటువంటి ఎమ్మెల్యే మనకు ఉండకూడదు. నిజమే నువ్వు చెప్పింది కరెక్టే అంటే సారీ సార్ అని చెప్పాడు. ఎప్పుడైనా సరే ఇటువంటి ఎమ్మెల్యే మళ్ళీ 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 మనం రావాలి, ఇటువంటి ఎమ్మెల్యేని ప్రజలందరూ ప్రోత్సహించాలని కోరుకుంటూ భారత్ మాతాకి జై. ఈరోజు ఈ సభను ఉద్దేశించి
ఎమ్మెల్యే గారు పులపర్తి రామాంజనేయులు గారికి, అదేవిధంగా తెలుగుదేశం జిల్లా అధ్యక్షుడు తోటచంద్ర మత్స్యం గారికి, ఏఎంసీ కోడ నాగేశ్వర గారికి, జనసేన మండల అధ్యక్షులు గారికి, అదేవిధంగా ఓబీసీ రామకృష్ణ గారికి, పేరు పేరున మిగతా పెద్దలందరికీ నా ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో మనకి 90 లక్షలు గ్రాంట్ అయిందండి. అనుకున్న టైంలో కన్నా ముందే ఈ కార్యక్రమాన్ని అంజిబాబు గారు శ్రద్ధ చూపించి ఇవన్నీ పూర్తి చేయడం జరిగింది. ఎందుకంటే ఈ రోడ్డు ఎలా ఉండేదో మీకున్న గ్రామ ప్రజలందరికీ తెలుసు. ఎందుకంటే మన ఊరు చుట్టాలు రావాలంటే చాలా ఇబ్బంది పడేవారు. ఏంట్రా బాబు మీ ఊరు సెంటర్లో రోడ్డు ఎలా ఉంటుందని. చాలాసార్లు శాంక్షన్ అయ్యి మళ్ళీ డిలే అయ్యి అది అంజిబాబు గారి చేతుల మీదుగా పూర్తవడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. అదేవిధంగా తోట మత్స్యం గారు కూడా 2014లో వీళ్ళిద్దరు కాంబినేషన్లో 60 లక్షలు 2-3 కోట్ల వరకు మనకి సిమెంట్ రోడ్లు ఇచ్చారు. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ వీళ్ళిద్దరు కాంబినేషన్లో మళ్ళీ ఇంకొక 1 కోటి రూపాయల వర్కులు ఉన్నాయండి. ఆ వర్కులు అయితే కనుక కొమరాడ 0% సిమెంట్ రోడ్లతో ఉంటుందని మనస్ఫూర్తిగా ఆశిస్తూ అంజిబాబు గారికి సెర్చ్ చేసుకుని 1 కోటి రూపాయలు గ్రాంట్ ఇవ్వాల్సిందిగా రానున్న రోజులకు మనస్ఫూర్తిగా కోరుకుంటూ అదే సెలవు తీసుకున్నాను.
చాలా సంతోషం. 2024లో ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి ధ్యేయంగా, సంక్షేమం ధ్యేయంగా కూటమికి నాయకత్వం వహిస్తున్న నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ చాలా శరవేగంగా ముందుకెళ్తుంది. ఆయన నాయకత్వంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా, డిప్యూటీ సీఎంగా మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ గ్రామ మరి పంచాయతీరాజ్ రోడ్లన్నీ కూడా ఎన్ఆర్జీఎస్ నిధులతో ప్రతి వీధికి కూడా సిమెంట్ రోడ్డు, డ్రైనేజీ, అదే కరెంటు, త్రాగునీరు అన్నీ ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. మరి మనం ఒక 2 నెలల క్రితమే ఇవన్నీ శంకుస్థాపన చేసుకున్నాం. ఇప్పుడు గౌరవ శాసనసభ్యుల గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకున్నాం. భీమవరం నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా ఈ కార్యక్రమాన్ని, మరి అన్ని కార్యక్రమాలు కూడా భీమవరం నియోజకవర్గంలో మరి పశ్చిమ గోదావరి జిల్లాలోనే మొదటి స్థానం వచ్చే విధంగా అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. రాబోయే రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, అలాగే కేంద్రంలో మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో శ్రీనివాస్ వర్మ గారు మరి లోతట్టు గ్రామాలకి కింద గ్రామాలన్నీ కూడా అన్ని కార్యక్రమాలు రోడ్లే కాదు, డ్రైనేజీలు, త్రాగునీరు, సాగునీరు అన్నీ కూడా మీరు చూశారు. గత ఈ వారంలో మరి సాగునీరు కాలువలు కానీ అలాగే మురుగునీరు కాలువలు కానీ మరి ఆధునీకరణ పనులు మొదలెట్టాం. ఈ కార్యక్రమాలన్నీ కూడా రాబోయే రోజుల్లో భీమవరం నియోజకవర్గాన్ని ఒక ఆదర్శ నియోజకవర్గం తీర్చిదిద్దడానికి ఈ కార్యక్రమం శాసనసభ వారి ఆధ్వర్యంలో చేస్తున్న సందర్భం తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో మరి ఈ గ్రామ ప్రజలందరూ కూడా మరి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. గ్రామ సర్పంచ్ గారు, మా తోట సీతాలక్ష్మి గారు, అలాగే వేదిక పెద్దలు, కూటమి నాయకులందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో కూటమి నాయకుల ఆధ్వర్యంలో ప్రతి కార్యక్రమం కూడా మేమందరం కూడా నిబద్ధతతో పనిచేసి ప్రజలకు ఏదైతే అవసరం చేస్తామని చెప్పి అందరూ చేసుకుంటూ నాకు ఇచ్చిన అవకాశం అందరికీ కూడా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం తెలియజేస్తున్నాను.
తెలుగుదేశం బీజేపీ కూటమితో మనం ముందుకెళ్తున్నాం. ముఖ్యంగా రాష్ట్రంలోనూ అదేవిధంగా ఈ రోజున ఈ కొమరాడ గ్రామంలో చాలా చక్కగా మంచి రోడ్లు, సిమెంట్ రోడ్లు వేయటం జరిగింది. ఇక్కడ విచ్చేసిన కూటమి నాయకులందరికీ కూడా ప్రత్యేకించి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే అధికారులు కూడా ఇక్కడ ఉన్నారు. మరి డిఈ గారు కావచ్చు, ఇక్కడ అధికారులు కూడా చాలా చక్కగా ఈ రోడ్ని చాలా తొందరలో దాదాపు 2 నెలలు అయినప్పటికీ కూడా 90 లక్షలతో ఈ కొమరాడ గ్రామంలో రోడ్లు వేయటం జరిగింది. ఇది ఎందుకంటే గడిచిన ప్రతి మరి 5 సంవత్సరాలు వైఎస్ఆర్ గారు గవర్నమెంట్లో చూశారు అందరూను. ఈ రోడ్ల మీద నడిచి ఎన్నో యాక్సిడెంట్లు అవటమే కాదు, ఎన్ని ఇబ్బందులు పడ్డ ప్రజలందరూ ఉన్నారు. మరి ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే ఆయన మరి మనకు తెలుసు అందరికీ ప్రజల కోసం ఒక్కొక్కటి అమలు చేస్తూ గ్యాస్ బండ్లు కావచ్చు, అలాగే పెన్షన్ 3000 ఉన్న పెన్షన్ 4000 చేశారు. ముఖ్యంగా రోడ్లు కూడా ఆయన వచ్చినప్పుడు, అలా యువగళలో లోకేష్ గారు పాదయాత్ర చేసినప్పుడు కూడా ఈ రోడ్లు చూసి చాలా బాధపడేవారు. మేమే ఒక రోజు 2 రోజులకి ఇలాగున్నాం, రోజు ఈ రోడ్ల మీద ప్రయాణం చేసే ప్రజలందరూ కూడా ముఖ్యంగా గమనించాలి. ఈ రోజు గ్రామాల్లో తాగటానికి నీరు, డ్రైనేజీ, రోడ్లు ఉన్నట్టయితే ప్రజలు చాలా సంతోషపడతారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం కూడా ఆ దిశగానే ప్రజల సంక్షేమం, అభివృద్ధి అనే దిశగా ప్రయాణం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మీరందరూ కూడా గమనించాలి, తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా అధికారం ఉన్నా లేకపోయినా కూడా ప్రజల కోసం ఆలోచించి సంక్షేమం, ముఖ్యంగా అభివృద్ధి అనేది ఎప్పుడు ఆయన దృష్టిలో ఉంటుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఈ రోజున ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా గ్రామాల్లో చాలా చక్కగా కూటమి ప్రభుత్వం నాయకత్వంలో అందరూ పనిచేసి, జనసేన కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, బీజేపీ కావచ్చు, ముగ్గురు నాయకులు పనిచేసి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా చేసినట్టయితేనే ఆ నాయకులకి, ఆ పార్టీకి మంచి పేరు వస్తుంది. మీరందరూ ఒక కూటమి ప్రభుత్వంలో గ్రామాలు కూడా ఈ రోజున సస్యశ్యామలంగా చేసే పరిస్థితి మనందరికీ ఈ టైంలో ఈ 5 ఏళ్ళు మనం అందరూ ఉపయోగించుకుని ప్రతి ఒక్కరు కూడా ఇందులో మమేకమై పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
కొమరాడ గ్రామంలో 91 లక్షల రూపాయలతోటి రోడ్లు ప్రారంభించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన గ్రామ సర్పంచ్ గారికి, తెలుగుదేశం పాలిట్ బ్యూరో సభ్యురాలు తోట సీతామహాలక్ష్మి గారికి, రామకృష్ణ గారికి, నాగేశ్వరరావు గారికి, మోకా సీని గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, ఈ గ్రామ పెద్దలకు, ఈ గ్రామ ప్రజలకి అందరికీ పేరు పేరున్న హృదయపూర్వక నమస్కారం. మన ప్రభుత్వం వచ్చి 9 మాసాలు అయింది. ఈ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే గ్రామాలు బాగుండాలి, గ్రామాల అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుద్దని ఆలోచన చేసి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఎన్ఆర్జిఎస్ కోట్లాది రూపాయలు మన రాష్ట్రానికి ఇవ్వటం జరిగింది. దానిలో భాగంగా మన భీమవరం నియోజకవర్గానికి ఎన్ఆర్జిఎస్ కింద 7 కోట్ల రూపాయలు ఇస్తే అవి ఇన్ టైంలో చేస్తే ఫిబ్రవరి 15 తారీఖే పూర్తి చేసాం 7 కోట్ల రూపాయల వర్కులు. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి, అమ్మ మేము 7 కోట్ల వర్కులు ఇచ్చారు, మాకు 7 కోట్ల వర్క్ పూర్తి అయిపోయింది, ఇంకో 2 కోట్లు ఇవ్వండి అని చెప్పి కలెక్టర్ గారిని అడిగితే మరలా ఆవిడ 2 కోట్లు ఇచ్చారు. 7 2 9 కోట్ల రూపాయలతోటి అన్ని గ్రామాల్లో కూడా సిమెంట్ రోడ్లు వేసే కార్యక్రమం చేస్తున్నాం, చేసాం. ఇవాళ ఈ కొమరాడ నుంచి డేగాపురం వెళ్ళే మెయిన్ రోడ్డు చాలా అధ్వాన స్థితిలో ఉండేది. గత 20 సంవత్సరాల నుంచి, గత 5 సంవత్సరాల నుంచి ఎవరు కూడా ఈ కార్యక్రమం చేయలే. మనం అధికారంలోకి వచ్చిన తర్వాతే ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో మనిషి నడవలేని స్థితిలో ఉన్న రోడ్లన్నీ కూడా, ఆ గుంటలన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. ఈ గ్రామానికి మరి ప్రధాన సమస్య ఏమిటంటే భీమవరం నుంచి ఎల్విఎన్ పురం వరకు మెయిన్ రోడ్డు చాలా అధ్వాన స్థితిలో ఉంది. దాన్ని భీమవరం నుంచి ఎల్విఎన్ పురం వరకు కూడా సిమెంట్ రోడ్డే కావాలని చెప్పి ప్రపోజల్ పంపింది.
అది ప్రయత్నం చేస్తున్నాను. ఆ భగవంతుడి దయ వలన సక్సెస్ అయితే భీమవరం నుంచి ఎల్విఎన్ పురం వరకు సిమెంట్ రోడ్డు మీద దర్జాగా వెళ్ళే అవకాశం మీకు వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే ఈ గ్రామానికి గతంలో కూడా సీతామహాలక్ష్మి గారు ఎంపీగా ఉండగా, నేను ఎమ్మెల్యేగా ఉండగా కూడా నిధులు ఇచ్చాం. ఈ నిధులే కాకుండా నా ఆలోచన ఒక్కటే, 2029 వచ్చేసరికి, మరలా అసెంబ్లీ ఎన్నికలు వచ్చేసరికి ప్రతి గ్రామంలో కూడా ప్రతి వీధి కూడా సిమెంట్ రోడ్డు ఉండాలి. సిమెంట్ రోడ్ లేని వీధి అంటూ ఉండటానికి వీలు లేదనే ఆలోచన, ఆ ఆలోచనతో పనిచేస్తాం. సిమెంట్ రోడ్లే కాకుండా రోడ్డుకి ఇరువైపులా డ్రైన్స్ కూడా నిర్మించాలి. రోడ్లు ఎంత ముఖ్యమో డ్రైన్స్ కూడా అంత ముఖ్యం. ఆ డ్రైన్స్ కూడా నిర్మించే ఆలోచన చేస్తామని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే ఈ గ్రామానికి కొమరాడ నుంచి డేగాపురం వెళ్ళే దారికి 80 లక్షల రూపాయలు, మండల పరిషత్ నిధుల నుంచి స్కూల్ నుంచి మహిళా మార్టు సైటు వరకు 6 లక్షల రూపాయలు, కోయి పురుషోత్తం ఇంటి దగ్గర నుంచి గోట్ల జ్ఞానరాజు ఇంటికి 3,40,000 రూపాయలు, మందరాజు ఇంటి దగ్గర నుంచి మందా ఏసు ఇంటి వరకు 1,60,000 రూపాయలు ఇప్పుడు కార్యక్రమం చేయటం జరిగింది. రాగల రోజుల్లో గ్రామ ప్రాంతాల్లో ఏ గ్రామంలో కూడా మంచినీటి సమస్య కానీ, రోడ్లు సమస్య కానీ, డ్రైన్స్ సమస్య కానీ లేకుండా చేయాలని చెప్పి ఆలోచన. దయచేసి మీరు అర్థం చేసుకోండి. అన్ని పనులు ఒకే రోజు ఒకేసారి అయిపోవు, కొంచెం టైం తీసుకుంటాం. అన్ని రోడ్లు వేస్తాం, శాశ్వతంగా మంచినీటి సమస్యని పరిష్కరిస్తాం. చివరున్న ఇంట్లో కూడా కుళాయికి ఉంటా నీళ్ళు వచ్చే ఏర్పాటు చేయడానికి ఆలోచన చేస్తాం. జలజీవ మిషన్ కింద కోట్లాది రూపాయలు కేంద్రం మళ్ళా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో జలజీవన్ మిషన్ గత మార్చిలో అయిపోయింది. దాన్ని మళ్ళీ ఎక్స్టెన్షన్ తీసుకొచ్చి 60,000 కోట్ల రూపాయలు ఈ జలజీవన్ మిషన్ కింద శాంక్షన్ రావడం జరిగింది. అంచేత ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి ట్యాప్నిచ్చే కార్యక్రమం చేయటం జరుగుతుంది. మంచినీళ్ళ గురించి ఎవరు కూడా ఆందోళన చెందక్కర్లేదు. రాగల రోజుల్లో ప్రతి ఇంటికి నాణ్యమైన మంచినీళ్ళు ఇచ్చే ఏర్పాటు చేయడానికి ఆలోచన చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాం. ఎన్ని కార్యక్రమాలు చేసి మన గ్రామాలన్నీ కూడా మంచి గ్రామాలుగా, ఒక ఆదర్శవంతమైన గ్రామాలుగా, ఒక పరిశుభ్రమైన గ్రామాలుగా, ఒక పచ్చని గ్రామాలుగా తీర్చిదిద్దడానికి మేము ఎన్డీఏ కూటమి ప్రయత్నం చేస్తుంది. ఎన్డీఏ కూటమి అంటే ఇది మంచి ప్రభుత్వం, అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తుంది. కక్షలు, కారణ్యాలు, పగలు, ద్వేషాలు ఈ ప్రభుత్వానికి ఉండవు. అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తుంది. మీ అందరికీ అభివృద్ధి చేసి చూపిస్తాం. వచ్చిన 9 మాసాల్లోనే ఈ గ్రామానికి కోటి రూపాయలు ఇచ్చామంటే ఎంత అభివృద్ధి చేస్తున్నారో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి.
ఇటు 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 తిరుగు స్వామి, ఇటు స్వామి. ఒకసారి నాగరాజు గారు ఇటు ఉండండి. ఒకసారి ఇలా వచ్చండి. ఓకే ఓకే ఓకే. ఒకసారి రాంబాబు గారు. ఓకే అండి.